మండల కేంద్రమైన ఉదయగిరిలో తహసీల్దార్ కార్యాలయం నందు అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసేందుకు బయలుదేరిన ఆయనకు ఉదయగిరి నియోజకవర్గంలో ఎన్నో మండలాల ప్రజలు ఆయన నామినేషన్ కార్యక్రమానికి ర్యాలీగా బయలుదేరి వచ్చారు. ఆ జన సందోహానికి మేకపాటి రాజగోపాల్ రెడ్డి తనయుడు అభినయ్ రెడ్డి వచ్చిన ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. దాదాపు 3000 కార్లు, 50,000 మంది జనంతో ఉదయగిరి దద్దరిల్లింది. ఈరోజు ఇంతమంది ప్రజలు రావటానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన పెట్టిన పథకాలు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి పథకాలు అమలు చేశారని, వాటికంటే ఇంకా మెరుగైన పథకాలను మీ ముందుకు తీసుకువచ్చి ఇంకా పేద బడుగు బలహీన వర్గాలకు జగనన్న అండగా ఉంటారని ఆయన అన్నారు.
ఈరోజు 24th నామినేషన్కి మంచి రోజు అని చెప్పేసి మేము ప్లాన్ చేసుకున్నాము. ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఇప్పటివరకు లాస్ట్ 50 ఇయర్స్ క్రితం నుంచి చూసేవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ప్రజల అభిమానం అనేది ఏ విధంగా ఉండదో అనేది ఊహించలేని పద్ధతిలో ఉండాది. కాబట్టి మన గెలుపు ఈరోజే డిక్లేర్ అయిపోయినది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. మెజార్టీ కూడా అబౌవ్ 50,000 అని చెప్తున్నారు. కాబట్టి మనం ఉదయగిరి ప్రజలు మనల్ని ఏ విధంగా అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు అనేది దీంతో అర్థమవుతుంది. కాబట్టి నా విజయం తర్వాత నేను ఉదయగిరి ప్రజలకి చాలా రుణపడి ఉంటాను. ఖచ్చితంగా వాళ్ళ రుణం నేను తీర్చుకునేదానికి నేను ఎమ్మెల్యేగా, జి సాయిరెడ్డి గారు ఎంపీగా, నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి జి సాయిరెడ్డి గారు, మేమిద్దరం ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాము. ఫ్యాను గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఇద్దరిని మంచి మెజార్టీలతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.